హాయ్ హలో ఫ్రెండ్స్, ఇదైతే సండే వ్లాగ్ అండి. అంటే May 4th అనమాట. సో May 4th ఉదయం పూట అయితే బాగా వర్షం వచ్చేసింది. సో మధ్యాహ్నం నుంచి అయితే నేను, మా హస్బెండ్, మా బాబు కలిసి ఇదిగోండి ముదినేపల్లి అయితే వచ్చేసాం అనమాట. లైవ్ ఫిష్ తీసుకుందామని. ఇక్కడైతే బిజినెస్ మొత్తం లేడీసే చేస్తున్నారు. నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది, ఎందుకంటే అన్నింటిలో కూడా వాళ్ళు మంచి ముందుకెళ్తున్నారు అని ఒక హ్యాపీగా అనిపించింది. ఇక్కడ చూసారా చేపని లైవ్ని మనం కావాల్సిన చేపని వాళ్ళు మనకి చూపించి మనం అడిగిన దాన్నే తీస్తున్నారనమాట. తీసి దాన్ని అయితే వెయిట్ చూసి మనకి ఇస్తున్నారు. ఇక్కడ మరి మేము ఇట్లా చేప తీసుకుంటుండగా ఒక అతనైతే పండుగప్ప చేప తెచ్చాడండి. అది దగ్గర దగ్గర 3 కేజీలు చిల్లర అయితే ఉంది. అది వాళ్ళు బందర్ దగ్గర నుంచి కొనుక్కొచ్చారంటండి. 1500 దాకా పడిందంట. చాలా పెద్దగా బాగుంది. సరే మేము చేప తీసుకున్నాక ఇంకా పక్కన ఒక ఆవిడ దాన్ని క్లీన్ చేస్తుంటే ఆవిడ దగ్గర చేయించేసుకున్నాం అనమాట. వాళ్ళ దగ్గర కత్తిపీటలు కూడా చూసారు ఎంత బాగున్నాయో పెద్దగా. సో వాళ్ళే చేసి ఇచ్చేసారు. చక్కగా అంత ఫాస్ట్గా చేసేయడం నాకు చాలా హ్యాపీ అనిపించింది. చాలా అసలు ఒడుపు తెలిసిందనమాట వాళ్ళకి టెక్నిక్. మనమైతే అంత పెద్ద చేపను అలా పట్టుకోలేము, కానీ ఆమె చక్కగా ఫాస్ట్గా, అంటే డైలీ చేస్తారు కదా వాళ్ళు, చక్కగా నీట్గా చేసి తెల్లగా కోసి ముక్కలు ఇచ్చేసింది, నీట్గా కడిగేసి. సో ఇది తీసుకున్న. ఇంకా స్పెషల్ ఏంటి అంటే అసలు మేము ముందు ఎందుకు వచ్చాము ముదినేపల్లి అంటే May 4th మా హస్బెండ్ బర్త్డే అనమాట. అయితే నేనేం చిన్నపిల్లోని కాదు కదా ఆయన అన్నారు, కానీ పిల్లలు ఉన్నారు కాబట్టి ఉన్నే ఒక కేక్ తెచ్చి కట్ చేస్తే వాళ్ళు కూడా సరదాగా ఫీల్ అవుతారు కదా అని చెప్తే తను ఇష్టపడలేదు. అయితే ఇగోండి చేప కోసం అని ముదినేపల్లి తీసుకొచ్చాం అనమాట. యాక్చువల్ ముదినేపల్లిలో ఒక 2-3 బేకరీసే ఉన్నాయి, పెద్ద ఇది లేదు. పైగా సండే వచ్చింది కదా, కానీ ఏదో ఒక కేక్ తీసుకుంటే పిల్లలు ఉన్నారు కాబట్టి తింటారులే అని చెప్పేసి తీసుకొచ్చాం అనమాట. సో ఇక్కడ ఫస్ట్ అయితే ఫిష్ తీసుకున్నాం, ఎందుకంటే ఫిష్ వంకతో వచ్చాం కాబట్టి ఫిష్ అయితే తీసేసుకున్నాము. తీసేసుకున్న తర్వాత మేము బేకరీకి వెళ్దామంటే ఇంకా అతనికి డౌట్ వచ్చిందనమాట, ఎందుకు వద్దులే అది అని చెప్పి అన్నారు. కానీ పిల్లలకి చాక్లెట్స్ తీసుకుందాము, మేము కూడా పఫ్స్ ఏమన్నా తింటాము అన్నట్లుగా ఇంకైతే అడుగుతున్నాను అనమాట. ఒప్పించాను, సరే అని చెప్పేసి అయితే ఒప్పుకున్నారు. చూసారా ఎంత ఫాస్ట్గా 5 మినిట్స్ కూడా పట్టలేదండి అసలు, చాలా ఫాస్ట్గా చేసేసారు. ఎందుకంటే అంత కత్తిపీట కూడా బాగుంది కాబట్టి చాలా చకచకా కోసేసారు అనమాట. ఇంకా అక్కడ పని అయితే మాకు 5 మినిట్స్ 10 మినిట్స్లో అయిపోయింది. ఇక్కడ బెంగళూరు అయ్యంగార్ బేకరీ ఉందనమాట ముదినేపల్లిలో, ఇంకా అక్కడికైతే వచ్చేసాము. పఫ్స్ అనేటప్పుడు మా అబ్బాయి ఇంట్రెస్ట్గా వెళ్ళాడు, తీరా చూస్తే అక్కడ పఫ్స్ లేవు, కేక్ తీసుకున్నాం మేము. ఈయనైతే ఇష్టపడలేదు. చూడండి మా ఏం రాయాలి అని అడుగుతుంటే మా బాబాయ్ చెప్పేస్తున్నారు.
INOD Vinod.
ఆగు రాయని.
KUMAR Kumar.
PI
Vinod Kumar D.
NO D D D.
Keyur.
చాలే వినోద్ చాలు. యాక్చువల్గా నేను అక్కడ వాళ్ళని అడగలేదు వీడియో తీసుకుంటా అని చెప్పేసి, జస్ట్ ఊరిని అలా తీస్తున్నాను అనమాట. సో నేను ఫోన్ మాట్లాడుతున్నానేమో అనుకున్నారు వాళ్ళు. నేనైతే ఇంకా ఇదిగోండి చాక్లెట్స్ కూడా తీసుకున్నాం పిల్లలకి. సో ఇంకా తీసేసుకున్న తర్వాత పఫ్స్ అడిగితే లేవని చెప్పన్నారు. సో డ్రింక్స్ చూసాగానే వర్షం వచ్చింది కదా ఇంకెందుకులే డ్రింక్స్ తాగినా జలుబు చేస్తుంది ఎందుకు వద్దు అని చెప్పేసి అయితే డ్రింక్స్ కూడా ఏమీ తీసుకోలేదు. జస్ట్ చాక్లెట్స్ పిల్లలకి కేక్ వరకు తీసుకున్నాం అనమాట. రిటర్న్ అయిపోయాం. సో నాకెందుకు చిల్లీ బజ్జీ తినాలనిపించింది, మిర్చి బజ్జీ కోసమని ఇక్కడ ఆగామన్నమాట. ఇంక ఈలోపు నాకు గుర్తొచ్చింది, సో ఏదైనా ఒక షార్ట్ చేసుకోవడానికి బాగుంటుందిలే అని చెప్పేసి వీడియో తీస్తుంటే నేను అంటున్నారు ఇక్కడ కూడా ప్రశాంతంగా తినేవ్వకుండా వీడియోస్ ఏంటి అని. అయితే ఇక్కడ ముదినేపల్లి సెంటర్లో రాజస్థాన్ వాళ్ళు బాగుంటుందండి. ఇక్కడ జిలేబీ నేను మిర్చి బజ్జీ బాగా చేస్తారనమాట. సో కొంచెం జిలేబీ కూడా తీసుకున్నాము, అట్లాగే 3 బజ్జీ కూడా తీసుకుని ముగ్గురు తిన్నామన్నమాట. వీడియో తీస్తున్నా అని చెప్పేసి వీళ్ళిద్దరు నవ్వుకుంటున్నారు, ఇంకా అమ్మ ఎక్కడికి వచ్చిన వీడియోసే అని చెప్పేసి. అయితే మోస్ట్లీ ఏంటంటే ఇంకో గుడ్ న్యూస్ ఏంటి అంటే మనకి 10K subscribers కూడా అయ్యారండి మన ఫ్యామిలీలో. 10K ఉన్నారనమాట, అంటే 10,000 మంది అయ్యారు మన ఫ్యామిలీలో. సో అది కూడా సెలబ్రేట్ చేసిన ఏదైనా చేద్దామని అనుకున్నాం, కానీ మొత్తం వర్షం రావడంతో మొత్తం ప్లాన్ అంతా ఫ్లాప్ అయిపోయింది. సరే ఇక్కడైతే రిటర్న్ వచ్చేస్తున్నాం అనమాట. తీసుకొని రిటర్న్ వచ్చేస్తుంటే ఇక్కడ చోట వ్యూ అయితే బాగుందండి. ఒక చోట కాలువ పక్కన చెట్టు ఉంది, ఆ చెట్టుకి అసలు ఆకులు తక్కువను చెట్టు నిండా ఫ్లవర్స్ వచ్చి చూసారు ఎంత బాగుందో. సో ఇది ఒకటి వీడియో తీసుకుంటానంటే ఆగాను, కానీ వెహికల్స్ కంటిన్యూస్గా వస్తూనే ఉన్నాయండి, మెయిన్ రోడ్ కాబట్టి ఇంకా అందుకే పూర్తిగా అయితే తీయలేకపోయాను, దగ్గరికి వెళ్ళడానికి కుదరలేదు. సో ఇక్కడైతే ఇంకా మా అమ్మగారు అయితే ప్రేయర్ చేస్తున్నారనమాట. పిల్లలందరూ వచ్చేసారు. ఇదిగోండి వీళ్ళందరూ ఏంటంటే మన యూట్యూబ్ ఫ్యామిలీ కూడా వీళ్ళే అనమాట. చిన్నపిల్లల వీడియోస్ ఉన్నప్పుడు నేను వీళ్ళతో చేస్తాను కదా. ఫస్ట్ అయితే అహల్య ఉంది, తర్వాత బుడ్డపిల్ల హనీ అనమాట. హనీ కూడా చాలా వీడియోస్లో మీకు కనిపించే ఉంటుంది. తర్వాత మా బాబు Lalit, red colour T shirt నా మేనల్లుడు అభయ్, తర్వాత మా హస్బెండ్ పక్కన ఉన్నది అమూల్య నా మేనకోడలు, నెక్స్ట్ వినోద్ గారు అనమాట.
Happy birthday to you. Happy birthday to you, dear Vinod Kumar. Happy birthday to you. May God bless to you.
ఇంకా ఇట్లా అయితే బర్త్డే అయిపోయిందండి. సో ఇక్కడ మా అమ్మగారు కూడా కేక్ పెడుతున్నారనమాట. వాళ్ళ అమ్మ లేదు అని ఒక కొంచెం ఫీల్ ఉంటుంది అనమాట మా అమ్మకి, పాపం వినోద్ గారికి అమ్మ లేదు అని. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మన ఫ్యామిలీ 10K అయినందుకు నాకు చాలా అంటే చాలా హ్యాపీగా ఉందండి. Thank you so much to everyone.